ఈరోజు కోటి సోమవారం కదా, ఇది దీని గురించి వివరంగా చెప్పుకుందాం. కోటి సోమవారం కోటి సోమవారం అందరూ పెడుతున్నారు కదా, దాని గురించి వివరం చెప్పుకుందాం. తెలుగు పంచాంగం ప్రకారం ఒక సంవత్సరంలో ఉండే అన్ని మాసాల్లో కూడా కార్తీక మాసానికి ఎంతో విశిష్టత ఉంది కదా. ఇట్లాగే ఆధ్యాత్మిక సాధకులు ఈ ఏడాది మొత్తం కూడా ఈ మాసం కోసం ఎదురు చూస్తుంటారన్నమాట. అంటే యోగం చేసుకోవాలన్నా పూజలు చేసుకోవాలన్నా ఇటువంటి మాసం కోసం ఎదురు చూస్తారు. ఇంతటి పవిత్రమైన కార్తీక మాసంలో వచ్చే సోమవారాలు శివారాధనకు శ్రేష్టమైనవి అంటాం కదా. అయితే కార్తీక మాసంలో కోటి సోమవారం మరింత విశిష్టమైందన్నమాట. ఈ సందర్భంగా అసలు కోటి సోమవారం అంటే ఏమిటి, ఈరోజు ఎందుకింత ప్రత్యేక ప్రత్యేకత అనే అంశాలు తెలుసుకుందాం. ఇక్కడ మనం కోటి సోమవారం ఎలా పరిగణిస్తారో కూడా చెప్పుకుందాం. ఈ కోటి సోమవారం ఎలా పరిగణిస్తారంటే కార్తీక మాసంలో ఏ రోజైతే శ్రవణ నక్షత్రం ఉంటుందో ఆ రోజునే కోటి సోమవారంగా జరుపుకుంటామన్నమాట. ఏ రోజైతే శ్రవణ నక్షత్రం అది కూడా సూర్యోదయంతో ఉంటుందో ఆ రోజునే కోటి సోమవారాన్ని ఆచరించాలన్నమాట. ఈ ఏడాది కోటి సోమవారం ఎప్పుడు? ఏడాది అక్టోబర్ ముప్పై గురువారం కదా. కార్తీక మాసం శ్రవణ నక్షత్రం సం శ్రవణ నక్షత్రం సందర్భంగా ఈ రోజునే కోటి సోమవారం జరుపుకోవాలని పంచాంగకర్తలు చెప్తున్నారన్నమాట. ఈ కోటి సోమవారం సోమవారమే ఉండాలా అని అంటే క్వశ్చన్కి కోటి సోమవారం అనేది సోమవారమే రా రావాలి, సోమవారం రోజునే రావాలని లేదన్నమాట. ఈ కార్తీక మాసంలో సోమవారాలు అత్యంత పవిత్రమైనవి కదా. ఇదే మాసంలో శ్రీ వెంకటేశ్వర స్వామి జన్మ నక్షత్రమైన శ్రవణ నక్షత్రం కూడా ఎంతో విశిష్టత ఉందన్నమాట. ఈ కార్తీక సోమవారాలు ఎంతో విశిష్టం కాబట్టి అలాంటి కోటి సోమవారాలు చేసే ఆరాధన ఒక్క శ్రవణ నక్షత్రం రోజు చేసే ఆరాధనతో లభిస్తుంది కాబట్టి ఈ రోజుకి ఈ రోజుని అందుకని కోటి సోమవారం అని పేరు వచ్చిందన్నమాట. అన్ని సోమవారాలు చేసిన ఫలితం ఈ శ్రవణ నక్షత్రం రోజున వస్తుంది కాబట్టి అట్లా ఆ భావంతో కోటి సోమవారాలు చేసిన ఫలితం అని చెప్పారన్నమాట. ఈ రోజున చేసే ఉపవాసం, దానం, జపం, స్నానం కోటి రెట్లు ఫలితాన్ని ఇస్తుందన్నమాట. అలానే స్కంద పురాణంలో చెప్తారన్నమాట. ఈ పురాణాల ప్రకారమే కదా నేను ఎప్పుడు చెప్తాను. స్కంద పురాణంలో చెప్తుందన్నమాట. ఇంతటి పవిత్రమైన కోటి సోమవారం రోజు దైవానుగ్రహం పొందాలంటే ఏం చేయాలి, ఎలాంటి నియమాలు పాటించాలో కూడా తెలుసుకుందాం. ఇది కూడా ప్రదోష పూజ చేస్తారన్నమాట. కోటి సోమవారం ఉదయం నుంచి ఉపవాసం ఉండి సాయంత్రం ప్రదోష సమయంలో, అంటే ప్రదోష సమయంలో అంటే ఐదున్నర నుంచి అట్లా సాయంత్రం పూట నక్షత్రాలు వచ్చే టైంలో ప్రదోష సమయంలో చేసే శివారాధన, ఈ శివారాధన అత్యంత ఫల ఫలప్రదమైందన్నమాట. సాయంత్రం పూట చేసుకుంటే అలా ప్రదోష పూజ అంటే తెలుసు కదా అందరికీ. ఈ ప్రదోషం అంటే తెలుసు కదా. శివ పూజలో ప్రదోషానికి విశిష్ట స్థానం ఉంది కదా. ప్రతిరోజు కూడా సూర్యాస్తమయం తర్వాత అంటే రెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల కాలాన్ని ప్రదోష కాలంగా నిర్ధారిస్తారన్నమాట. ఈ సమయంలో ఈ పరమశివుడు కైలాసంలో అర్ధనారీశ్వర రూపంలో ఆనంద తాండవం చేస్తుంటాడంట. అందుకని ఆ సకల దేవతలు కూడా ఆ సమయంలో ఈ సమయంలో కైలాసాన్ని చేరుకుని శివారాధన చేస్తారన్నమాట. శివుడు ప్రసన్నుడై ఉన్న సమయంలో ఆచరించే చిన్నపాటి పూజ కూడా విశేష ఫలితాన్ని ఇస్తుందన్నమాట. అందుకని ప్రదోషం అంటారన్నమాట. అందుకని అంత ప్రదోష కాలంలో చేసే పూజ అంత విలువైందన్నమాట. ఈ శివారాధన ఎలా చేయాలి? కోటి సోమవారం రోజు ఉదయం నుంచి పూర్తిగా ఉపవాసం ఉండాలి. ప్రదోష సమయంలో శివాభిషేకం చేయాలన్నమాట. శివలింగానికి ఆవు పాలతో పంచామృతాలతో అభిషేకం జరిపించాలి. అనంతరం మారే మారేడు దళాలు కదా, ఎంతో ఇష్టం కదా ఆయనకి. మారేడు దళాలతో కానీ జిల్లేడు, మారేడు దళాలకు ముఖ్యం. అలాగే జిల్లేడు కూడా చాలా ఇష్టం ఆయనకి. జిల్లేడు తుమ్మి పూలతో శివుని అర్చించాలన్నమాట. ఈ కొబ్బరికాయలు అరటి పండ్లు కూడా శివుడికి నైవేద్యంగా సమర్పించాలి. ఇదంతా ఇట్లా చేస్తే దీపారాధన ఎట్లా చేస్తాం కదా, ఈ ఒక్ ఈ ఒక్క కోటి సోమవారం రోజు శివాలయంలో దీపారాధన చేస్తే కోటి కోటి కార్తీక సోమవారాలు చేసిన ఫలితం అన్నమాట. ఇలా శివాలయంలో దీపారాధన చేసిన ఫలితం దక్కుతుంది కాబట్టి అంత విశిష్టత అన్నమాట. ఈ అలాగే దానాలు కూడా ఏం చేయాలి? ఈ కోటి సోమవారం రోజు శివాలయంలో సద్బ్రాహ్మణులకు దీపదానమని, వస్త్రదానమని, సాలగ్రామ దానమని, గోదానం చేయడం వల్ల కోటి సోమవారాలు శివుని ఆరాధించే ఫలితం కలుగుతుందన్నమాట. అలాగే ఈరోజు ఆ అన్నదానం చేయడం వల్ల కూడా కైలాస ప్రాప్తి కలుగుతుందని శాస్త్రంలో చెప్తున్నారు. ఇంకా నదీ స్నానం అయితే ఈ ఒక్క రోజు చేసింది సోమవారం రోజు చేసే నదీ స్నానం పదహారు వేల సంవత్సరాలు గంగా స్నానం చేసిన దాంతో సమానమని ఈ పురాణాలు చెప్తున్నాయన్నమాట. అలాగే కన్యాదానం కూడా కోటి సోమవారం రోజు చేసే కన్యాదానం అశ్వమేధ యాగానికి సమానమైన ఫలితాన్ని ఇస్తుందని ఇది కూడా స్కంద పురాణంలో వివరించిందన్నమాట. ఇంకా వ్రతాల గురించి చెప్పుకుందాం. ఈ కోటి సోమవారం రోజు ఏ వ్రతాన్ని ఆచరించినా కూడా ఆ వ్రతఫలం అనంతమని అంటారన్నమాట. ముఖ్యంగా ఈరోజు చేసే ఇట్లా వెంకటేశ్వర స్వామి వ్రతం అని, సత్యనారాయణ స్వామి వ్రతం అని ఇటువంటివి చేసుకుంటే అత్యధిక ఫలితాన్ని ఇస్తాయి. కేవలం కార్తీక మాసంలోనే వచ్చే ఈ కోటి సోమవారం రోజున మనకు కూడా శివకేశవులను ఆరాధిద్దాం అన్నమాట. అనంత పుణ్యాన్ని సంపా సంపాదించుకుందాం. అలాగే అసలు అత్యంతమైంది, నేను ఎప్పుడు యోగం గురించి చెప్తాను కదా, మనకి ఇదంతా వ్రతం, నదీ స్నానాలు, కన్యాదానాలు, ఈ దానాలు, ధర్మాలు, దీపారాధన, శివారాధన ఇవన్నీ చెప్పాను. ప్రదోషం అంటే కూడా, ప్రదేశ పూజ అంటే కూడా చెప్పాను. కోటి సోమవారం ఎట్లా, ఎన్నిటికన్నా కూడా యోగం చేసుకుంటే, యోగం ఎడమ ముక్కుతో తీసుకుని ఒకసారి ఎడమ ముక్కుతో తీస్తే విష్ణు సహస్రనామం చదివిన ఫలితం అన్నమాట. పూజలు ఎన్నో పూజలు చేసిన ఫలితం. అలాగే ఎప్పుడు చెప్పలే, ఇది కూడా చెప్తున్నా. కుడి ముక్కులోంచి తీసుకుంటే గాలి శివ సహస్రనామం ఒక్కసారి తీసుకుంటే శివ సహస్రనామం చేసి చదివిన ఫలితం అన్నమాట. రెండు ముక్కులు సమానంగా తీసుకుంటే లలితా సహస్రనామం చదివిన ఫలితం. అట్లాగే మనము ఇలా యోగం చేసుకుంటే ఇంకా కోటి కోటి సోమవారాలు చేస్తే పుణ్యము అంటున్నారు కదా, ఈ కొంచెం చేస్తేనే. ఇంకా యోగం చేస్తే అనంత అనంతమైన ఫలితం అన్నమాట. కాబట్టి మీరు యోగం చేసుకోండి, ఇంకా ఇంకా ఫలితం అన్నమాట. ఈ పూజలు చేసుకోండి, పూజల కంటే మిక్కిలి యోగం అన్నమాట. ఈ స్నానాలు, దా దానాలు, ధర్మాలు, దీపారాధనలు చేసిన అనంతమైన ఫలితం కూడా ఈ యోగం చేసుకోవడం వల్ల వస్తుందన్నమాట. నాడీ శుద్ధిని చేస్తాం కదా, నాడీ శుద్ధి ద్వారా నాడీ శుద్ధిలో ఎడమ ముక్కు నుంచి తీసుకుంటే విష్ణు ఒకసారి తీసుకుంటే విష్ణు సహస్రనామం చేసిన ఫలితం, కుడి ముక్కుతో తీసుకుంటే శివ సహస్రనామం చేసిన ఫలితం, రెండు ముక్కులు సమానంగా తీసుకుంటే లలితా సహస్రనామం చేసిన ఫలితం. ఇవి అంతా ఎప్పుడూ ఇంకా ఎక్కువ చేసుకుంటే, అట్లా రెండు ముక్కులు సమానంగా తీసుకున్నట్టు చేసుకుంటే అది ఇంకా అనంత అనంత పూజలు చేసిన ఫలితం, అంత అంత ఫలితం అన్నమాట అది. యోగ సాధన చేసుకునే వాళ్ళకి అతి ముఖ్యమైనది అది. యోగ సాధన తెలియదు అనుకున్న వాళ్ళకి శ్లోకం, ఈ శ్లోకం చదువుకుంటే చాలా మంచిది. శివకేశవులు ఇద్దరు సంతృప్తి చెందుతారు ఇది చదువుకుందరు కానీ. ఈరోజు మరింత మరింత విశేషమైన ఫలితాన్ని ఇచ్చే ఇది శ్రీ శివ కేశవ అష్టోత్తర శతనామావళి మాట. ఇది యమకృతం అన్నమాట, అంటే యముడు రచి యముడు చెప్పింది అన్నమాట. కాబట్టి ఇది చదువుకుంటే రే ఈరోజు ఇంకా ఇంకా విశేష ఫలితం ఇస్తుంది. ఈ కార్తీక మాసంలో మొత్తం చదువుకుంటే ఇంకా మంచిది. ఈరోజు చదివితే ఇంకా అనంత ఫలితం అన్నమాట. పూజ చేసుకుంటే కన్నా జపం ముఖ్యం, జపం కన్నా యోగం ముఖ్యం, యోగం కన్నా ధ్యానం ముఖ్యం. అట్లా అన్నిటికన్నా అది అదే అసలైన యోగమే ముఖ్యం. కానీ యోగం తెలియని వాళ్ళకి ఇది శివకేశవ మంత్రం చదువుకుంటే కూడా చాలా పుణ్యం అన్నమాట. ఇది చదువుతున్నాను, ఇది కూడా మీ ఫోటో తీసి పెడుతున్నాను. ఇది చదువు వింటూ చదువుతూ చేసుకుంటే ఇంకా మంచిది. చెప్తున్నాను వినండి. ఓం శ్రీకాంతాయ నమః. ఓం శివాయ నమః. ఓం అసుర నిబరహనాయ నమః. ఓం మన్మథరిపువే నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఖండపరశివే నమః. ఓం శంఖపానయ నమః. ఓం శిశేఖరాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం త్రిపురశోధనాయ నమః. ఓం అంబుధర నీలాయ నమః. ఓం స్థానవే నమః. ఓం ఆనందకందాయ నమః. ఓం సర్వేశ్వరాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం భూతేశాయ నమః. ఓం గోపాలాయ నమః. ఓం గంగాధరాయ నమః. ఓం చానూరమర్దనాయ నమః. ఓం చండికేశాయ నమః.
ఓం కంసప్రణాశనాయ నమః. ఓం కర్పూరగౌరాయ నమః. ఓం గోపీపతయ నమః. ఓం శంకరాయ నమః. ఓం పీతవసనాయ నమః. ఓం గిరీశాయ నమః. ఓం గోవర్ధనోద్ధరణాయ నమః. ఓం బాలమృగాంకవర్ణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం భవాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం విషమేక్షణాయ నమః. ఓం మురారయ నమః. ఓం వృషభధ్వజాయ నమః. ఓం ఋషికపతయ నమః. ఓం భూతపతయ నమః. ఓం శౌరయే నమః. ఓం ఫాలనేత్రాయ నమః. ఓం కృష్ణాయ నమః. ఓం హరాయ నమః. ఓం గరుడధ్వజాయ నమః. ఓం కృతివసనాయ నమః. ఓం కల్మషారయ నమః. ఓం గౌరీపతయ నమః. ఓం కమరాయ నమః. ఓం శూలినే నమః. ఓం హరయే నమః. ఓం రజనీ శకలావంతసాయ నమః. ఓం రమేశ్వరాయ నమః. ఓం పినాకపానయ నమః. ఓం శ్రీరామాయ నమః. ఓం భర్గాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం శూలపానయ నమః. ఓం నృసింహాయ నమః. ఓం త్రిపదగాత్రజట కలాపాయ నమః. ఓం మురహరాయ నమః. ఓం ఈశాయ నమః. ఓం రాఘవాయ నమః. ఓం ఉరగాభరణాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం ఉగ్రాయ నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం పినాకపతయే నమః. ఓం యాదవే నమః. ఓం ప్రమదాదినాథాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మృత్యుంజయాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం త్రిదశైకనాథాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం కామశత్రవే నమః. ఓం అబ్జపానయ నమః. ఓం దిగ్వసనాయ నమః. ఓం చక్రపానయ నమః. ఓం భూతేశాయ నమః. ఓం బ్రహ్మణ్యదేవాయ నమః. ఓం శర్వాయ నమః. ఓం ముకుందాయ నమః. ఓం విశ్వేశ్వరాయ నమః. ఓం సనాతనాయ నమః. ఓం త్రినేత్రాయ నమః. ఓం రావణారయ నమః. ఓం శ్రీకంఠాయ నమః. ఓం ధర్మధురీణాయ నమః. ఓం శంభవే నమః. ఓం కమలాధీశాయ నమః. ఓం ఈశానాయ నమః. ఓం యదుపతయే నమః. ఓం మృడాయ నమః. ఓం ధరణిధరాయ నమః. ఓం అంధకహరాయ నమః. ఓం శార్ఙ్గపానయ నమః. ఓం పురారయ నమః. ఓం విష్ణవే నమః. ఓం నీలకంఠాయ నమః. ఓం వైకుంఠాయ నమః. ఓం దేవదేవాయ నమః. ఓం మధురిపవే నమః. ఓం త్రిలోచనాయ నమః. ఓం త్రిలోచనాయ నమః. ఓం కైటభ రిపవే నమః. ఓం చంద్రచూడాయ నమః. ఓం కేశినాశాయ నమః.
ఓం గిరీశాయ నమః. ఓం లక్ష్మీపతయే నమః. ఓం త్రిపురారయ నమః. ఓం వసుదేవ సోనవే నమః. ఓం త్రక్షాయ నమః. ఇది శ్రీ శివకేశవ అష్టోత్తర శతనామావళి సంపూర్ణం. ఈ శ్లోకం చదువుకోండి. అట్లాగే ఈరోజు చెప్పుకున్న ఎలా మొత్తం చెప్పాను కదా, కోటి సోమవారం ఎలా పరిగణిస్తామని చెప్పుకున్నాం. సో కోటి సోమవారం ఎప్పుడు వస్తుందో చెప్పుకున్నాం. అంటే చెప్పాను కదా, కోటి సోమవారం పొద్దుటే శ్రవణ నక్షత్రం ఉన్న రోజునే కోటి సోమవారం వ్రతం చేసుకోవాలని చెప్పుకున్నాం. కోటి సోమవారం ఎట్లా అని చెప్పుకున్న సోమవారమే కాదు, ఇది శ్రవణ నక్షత్రంలో ఎప్పుడు వస్తుంది, శ్రవణ నక్షత్రం రోజున కోటి సోమవారాల ఫలితం కాబట్టి, అది చేసింది ఎన్ని కోటి సోమవారాలు చేసిన ఫలితం కాబట్టి దీన్ని శ్రవణ నక్షత్రం రోజున ఈ ఆరాధన గురించి చెప్తా, ఈ రోజున కోటి సోమవారం అని కూడా పేరు వచ్చిందని చెప్పుకున్నాము. ఈ ప్రదోష పూజ గురించి చెప్పుకున్నాం. ప్రదోష కాలంలో అంటే సాయంత్రం పూట, సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం కూడా ప్రదో పూజల గురించి చెప్తున్నా. ప్రదోష సమయంలో చేసే శివారాధన అత్యంత ఫలప్రదం అని చెప్పుకున్నాం. ప్రదోషం అంటే ఏంటో కూడా చెప్పుకున్నాం కదా. ఇది ప్రతిరోజు కూడా సూర్యాస్త సూర్యాస్తమయం తర్వాత రెండు గంటలు అట్లా రెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు ప్రదోషకాలం ఉంటుంది. ఆ సమయంలో అర్ధనారీశ్వరుడు శివుడు కైలాసంలో అర్ధనారీశ్వరుడు రూపంలో ఆనంద తాండవం చేస్తుంటాడంట. అందుకని అప్పుడు సకల దేవతలు కూడా ఆ సమయానికి కైలాసాన్ని చేరుకుని శివారాధన చేస్తారు కాబట్టి ఆ ప్రదోషానికి అంత విలువ అని చెప్పుకున్నాం. ప్రదోషానికి విలువ కూడా చెప్పుకున్నాం. అందుకని శివారాధన ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలని చెప్పుకున్నాం కదా. దానికి మారేడు మారేడు దళాలంటే ఇష్టం అని చెప్పుకున్నాం. ఆవు పాలు, అట్లాగే జిల్లేడు, తుమ్మి పువ్వులే ఇష్టం అని చెప్పుకున్నాం. అలాగే దీపారాధన దీపారాధన ఎప్పుడూ కూడా చాలా ఇంపార్టెంట్. దీపారాధన అనేది శివాలయంలో కానీ విష్ణాలయంలో కానీ, అలాగే యోగం చేసుకున్నప్పుడు కూడా దీపం పెడితే అది జ్ఞానానికి గుర్తుగా కాబట్టి దీపం ఎప్పుడూ మం ఎప్పుడు ఎక్కడైనా చేసుకోవాలి దీపం అనేది. ఆ దీపారాధన గురించి చెప్పుకున్నాం. ఈ దానాలు కూడా మంచిదని చెప్పుకున్నాం. అలాగే నదీ స్నానాలు మంచిదని చెప్పుకున్నాం. నదీ స్నానాలు చేయలేని వాళ్ళు గంగే జమునే అనుకుని ఇంట్లోనే చే అలాగే నదీ జలాలు ఇంట్లో ఎప్పుడు తెచ్చుకుంటాం, గంగా వాటర్ అయినా పెట్టుకుంటాం కాబట్టి అవి వాటర్లో కలుపుకుని చేసుకోవచ్చు. అలా నదీ స్నానం చేసుకో మంచిది. అలాగే కన్యాదానం అనుకున్నాం కదా, ఎవరికన్నా కన్యాదానం చేస్తే కూడా అశ్వమేధ యోగ యాగం చేసినంత ఫలితం అని చెప్పుకున్నాం. అది కూడా స్కాంద పురాణంలో ఉందని చెప్పుకున్నాం. ఇదంతా కూడా స్కాంద పురాణాల ప్రకారం, పురాణాల ప్రకారమే చెప్తాను. ఎప్పుడు కూడా పురాణాల్లో ఉంది ఇదంతా కూడా. ఈ వ్రతాన్ని వ్రత ఫలితం అనంతమని చెప్పుకున్నాం. ఈ రోజు చేసేది ప్రతిదీ అనంతమట. సత్యనారాయణ వ్రతాలు, వెంకటేశ్వర వ్రతాలు ఇవన్నీ కూడా చేసుకుంటే చాలా మంచిది. ఈ అట్లా సోమవారం రోజున ఈ రోజు కూడా శివకేశవులని ఇద్దరిని కూడా ఆరాధిద్దామట. అనంత పుణ్యాన్ని పొందుదాం. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.